Hi, hello, నమస్తే, welcome to Rudra news. Pakistan internet services intelligence తో సంబంధం ఉందని అనుమానిస్తున్న గూఢాచార్య నెట్వర్క్ పై భారత భద్రతా దళాలు, దర్యాప్తు సంస్థలు ఉక్కుపాదం మోపుతున్నాయి. ఈ విషయం మనకు తెలిసిందే. ఈ క్రమంలోనే గూఢాచార్యం, సరిహద్దు అక్రమ రవాణా, శత్రు కార్యకలాపాలకు మద్దతు ఇవ్వడం వంటి వాటితో సంబంధం ఉన్న youtuber jyoti malhotra సహా 12 మంది వ్యక్తులను అరెస్టు చేశారు. అయితే jyoti malhotra విచారణలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా jyoti malhotra pakistan ఇంటెలిజెన్స్ అధికారి మధ్య జరిగిన సంభాషణ వెలుగులోకి వచ్చింది. ఈ పరిణామాలు పాకిస్తాన్ ఐఎస్ఐతో జ్యోతి మల్హోత్రాకు ఉన్న పరిచయాలను మరింత బహిర్గతం చేస్తున్నాయి. ఇక హర్యానాలోని హిసారాకు చెందిన Jyoti Malhotra travel with Jo అనే యూట్యూబ్ ఛానల్ నడుపుతున్న సంగతి తెలిసిందే. ఆమెను గత వారం పోలీసులు అరెస్టు చేశారు. అయితే తాజాగా పాకిస్తాన్ ఐఎస్ఐ కోసం పనిచేసిన ఆలీ హసన్తో ఆమె నిరంతరం సంప్రదింపులు జరిపినట్లు తేలిందని సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. అయితే ఒక చాట్లో నన్ను పాకిస్తాన్లో వివాహం చేసుకోండి అని ఆలీ హసన్ను jyoti malhotra కోరింది. వాట్సాప్ చాట్లో ఇద్దరి మధ్య అనేక కోడెడ్ సంభాషణలు కూడా వెల్లడించాయని సమాచారం. ముఖ్యంగా భారతదేశం రహస్య కార్యకలాపాలకు సంబంధించినవి కూడా ఉన్నట్టు తెలుస్తోంది. దర్యాప్తులో మల్హోత్రాకు చెందిన 4 బ్యాంకు ఖాతాల గురించి సమాచారాన్ని కనుగొన్నట్టు పోలీసు వర్గాలు చెప్పాయి. ఒక ఖాతాలో దుబాయ్ నుంచి లావాదేవీలు జరిగినట్లు గుర్తించినట్టుగా సమాచారం. అయితే jyoti malhotra ఎక్కడెక్కడి నుంచి డబ్బు అందుకుంటుంది అని తెలుసుకోవడానికి దర్యాప్తు సంస్థలు ఆమెకు చెందిన అన్ని బ్యాంకు ఖాతాలను పరిశీలిస్తున్నారు. ఇక jyoti malhotra వ్యవహారంలో లోతైన దర్యాప్తులో ఆమెకు పాకిస్తాన్ కోసం ఏ విధంగా పనిచేశారనే మరిన్ని సంచలన విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే jyoti malhotra arrest తర్వాత దర్యాప్తు అధికారులు పహల్గా పాకిస్తాన్ కు ఆమె పర్యటనలపై దర్యాప్తు జరుగుతోంది. అయితే ఆమె చేపట్టిన ఈ రెండు పర్యటనలకు లింక్ ఉండవచ్చునని అధికారులు అనుమానిస్తున్నారు. ఎందుకంటే 26 మంది అమాయకుల ప్రాణాలను బలిగొన్న భయంకరమైన ఉగ్రదాడికి కొన్ని నెలల ముందు 2025 ప్రారంభంలో youtuber jyoti malhotra జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ను సందర్శించారని దర్యాప్తులో తేలింది. ఆ తర్వాత jyoti malhotra పాకిస్తాన్కు వెళ్లారు. ఈ రెండు పర్యటనలు చాలా తక్కువ వ్యవధిలో జరిగాయి. ఈ రెండు పర్యటనలకు ఏమైనా లింక్ ఉందా అని దర్యాప్తు సంస్థలు ఇప్పుడు పరిశీలిస్తున్నాయి. హిసార్ పోలీస్ సూపరింటెండెంట్ శశాంక్ కుమార్ సావన్ విలేకరులతో మాట్లాడుతూ, ఆధునిక యుద్ధం సరిహద్దుల్లో మాత్రమే జరగదు.
పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఆపరేటివ్స్ తమకు అవసరమైన సమాచారాన్ని సేకరించేందుకు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లను వినియోగించుకుంటున్నారని మేము కనుగొన్నామన్నారు. ఏజెన్సీల నుండి మాకు ఈ సమాచారం అందిందన్నారు. వారు ఆమెను ఒక అసెట్ గా అభివృద్ధి చేసుకొని ఆమె పిఐఓలతో సంప్రదింపులు జరుపుతుందని తెలిపారు. ఆమె పాకిస్తాన్ కు వెళ్లేది. ఆమె చైనాను కూడా సందర్శించింది. పెహల్గాం దాడికి ముందు ఆమె పాకిస్తాన్ను సందర్శించినట్టు కూడా తెలిపారు. ఈ రెండు సందర్శనల మధ్య సంబంధాలు ఉందా అంటే అందుకు తగిన ఆధారాలు సేకరించేందుకు దర్యాప్తు కొనసాగుతోంది. ఆమెతో ఇతర వ్యక్తులు కూడా పాల్గొన్నారని, మాకు ఆధారాలు ఉన్నందున మేము దర్యాప్తు చేస్తున్నామని శశాంక్ కుమార్ సావంత్ తెలిపారు. తాజాగా jyoti malhotra డైరీ ఫోటోలు వైరల్ గా మారాయి. దానిలో ఆమె పాక్ పై అపారమైన అభిమానం చూపించినట్లు అర్థమవుతోంది. అక్కడి ప్రజల నుంచి విపరీతమైన ప్రేమ లభించినట్లు పేర్కొంది. ఆ దేశం క్రేజీగా, కలర్ఫుల్ గా ఉన్నట్లు అభివర్ణించింది. అయితే ఈ క్రమంలోనే ఆమె పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ అధికారులతో సంప్రదింపులు మాత్రం జరిపినట్లుగా అంగీకరించిందని హర్యానా పోలీసులైతే తెలిపారు. అయితే ఉగ్రవాదులతో ఆమెకు సంబంధం ఉన్నట్లు ఎలాంటి ఆధారాలు లభించలేదని అధికారులు వెల్లడించారు. అంతేకాదు, సాయుధ దళాల గురించి కూడా ఆమెకు ఎలాంటి అవగాహన ఉన్నట్లు కనిపించడం లేదని హిస్సార్ ఎస్పీ చెప్పుకొచ్చారు. ఉగ్రముఠాలతో గాని ఉగ్రవాదులతో గాని ఆమెకు సంబంధం ఉన్నట్లు ఇప్పటి వరకు ఎలాంటి ఆధారాలు మాకు లభించలేదన్నారు. ఉగ్ర కార్యకలాపాల్లో కూడా ఆమె పాలు పంచుకున్నట్లు సాక్ష్యాలు లేవు. ఇక పాక్ ఇంటెలిజెన్స్ అధికారులను పెళ్లి చేసుకోవాలనుకున్నట్లు గాని, మతం మార్చుకోవాలని అనుకున్నట్లు గాని నిర్ధారించే పత్రాలేవి మాకు దొరకలేదు. అయితే ఆమె మాట్లాడుతున్న వారిలో పాక్ గూఢచార్య సంస్థకు చెందిన వారు ఉన్నారని తెలిసినప్పటికీ జ్యోతి వారితో సంప్రదింపులు కొనసాగించారని తెలిపారు. మరి ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Rudra TV.